సమసమాజ స్థాపన అని చెప్పి ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నారు. దాన్నే ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా అనుసరిస్తున్నటువంటి విధానాన్ని ప్రజలు గమనించాలి. నాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశంలో ఉన్నటువంటి పేదలకి మనం న్యాయం చేయాలని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతం పట్టణ ప్రాంతం మధ్య ఉన్నటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని పూరించాలి అని, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటి ఆయన అనేక కార్యక్రమాలు వారు చేపట్టడం జరిగింది. ప్రధానంగా దాంట్లో చూసినట్లయితే టెలికమ్యూనికేషన్స్, చాలామంది చెప్పొచ్చు మా వల్లనే ఇవాళ టెలికమ్యూనికేషన్స్ మొబైల్ ఫోన్స్ వచ్చాయని. కానీ ఒక్కసారి చరిత్రలో వెనుదిరిగి చూసినట్లయితే నాడు దానికి పునాది అటల్ బిహారీ వాజ్పేయి గారి సమయంలో పడినటువంటి విషయాన్ని దేశ ప్రజలందరూ కూడా గుర్తించినటువంటి విషయం. ఇవాళ చూసినట్లయితే మొబైల్ ఫోన్స్ ఏదైతే బాగా ప్రజల్లోకి చొచ్చుకుపోయిందో దానికి బీజం ఆనాడు వాజ్పేయి గారి సమయంలో పడినటువంటి విషయం. ప్రమోద్ మహాజన్ గారు అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో దానికి పునాది పడింది. అది మాత్రమే కాకుండా ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన అంటే అప్పట్లో గ్రామాలకి సైతం అసలు ఒక గ్రామానికి ఇంకో గ్రామానికి లేదా గ్రామీణ ప్రాంతం నుండి మార్కెట్ యార్డ్లకి, గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాలకి అసలు కనెక్టివిటీ లేనటువంటి సందర్భంలో, అనుసంధానం అనేటువంటిది లేనటువంటి సందర్భంలో ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన అని చెప్పి తీసుకుని వచ్చి ఇవాళ గ్రామాలకి, మార్కెట్లకి, గ్రామాలకి, పట్టణాలకి అనుసంధానం అనేటువంటి ఆలోచనకి పునాది వేసినటువంటి వారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ గ్రామీణ ప్రాంతానికి వెళ్తే నేటి వరకు కూడా ఎవరు మరవలేదు ఈ విషయం. గ్రామాల్లో గ్రామీణులకి బాగా గుర్తున్న విషయం ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన. ఎందుకంటే రైతులు ఇవాళ చూసినట్లయితే వారు పండించినటువంటి ఉత్పత్తి ఏదైతే ఉందో దాన్ని మార్కెట్లకు తీసుకెళ్లాలంటే అప్పట్లో మార్కెట్ యార్డ్ సెస్ ద్వారా కలెక్ట్ చేసిన డబ్బుతోటి వేస్తే రోడ్డు వేసినట్టు, లేకపోతే లేనట్టు. కానీ గ్రామీణ సడక్ యోజన కింద ఇవాళ పంట పొలాల్ని మార్కెట్ని కూడా అనుసంధానం చేసినటువంటి చొరవ ఆనాడు వాజ్పేయి గారు చేశారు అనేటువంటి విషయం నేటికి సైతం గ్రామీణులు అదేవిధంగా రైతులు కూడా గుర్తించినటువంటి విషయం. దీనివల్ల